మహాభారతం సులభ శైలిలో. సుపర్ణుడు మరియు అతని తల్లి వినత దాస విముక్తులు కావడం. నిస్వార్థమైన ఆ మహాభాగ్యుని గొప్పతనాన్ని శ్రీ మహావిష్ణువు మరింతగా మెచ్చుకుంటూ, ఖగలోక సార్వభౌమ, నీ నిర్మలత్వం, నిస్వార్థ సేవా పరాయణత్వం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాయి. నువ్వు కోరకుండానే నీకు అమరత్వాన్ని అనుగ్రహిస్తున్నాను. జరా మరణాదులైన అవస్థలు అంటకుండా చిరకాలం నా మన్ననకు పాత్రుడవై నాకు వాహనంగా, నా ధ్వజ పతాక చిహ్నంగా ఉండు అని అతన్ని ఆశీర్వదించి అంతర్ధానుడైపోయాడు. అదే సమయంలో ఇంద్రుని వజ్రాయుధం నిప్పురవ్వలు విరజిమ్ముకుంటూ సుపర్ణుని సమీపంగా రాసాగింది. తీక్షణ దృష్టిలతో ఆ ఆయుధం కేసి చూసి అతడు ప్రళయ గర్జారవంలా హూంకరించగానే ఆ మహాసాధనం నిస్తేజమై చటుక్కున నిలిచిపోయింది. సుపర్ణుడు ఆ సాధనాన్ని చూసి చిన్నగా నవ్వుతూ, దధీచి మహర్షి ఆస్తి నుంచి ప్రభవించిన నిన్ను అవమానం చెయ్యలేను. మొక్కవోని నీ ప్రయోగ శక్తికి చిహ్నంగా నా శరీరంలోని ఒక్క ఈకను మాత్రం ఛేదించుకొని వెళ్ళు అన్నాడు సుపర్ణుడు. వజ్రం అలాగే చేసింది. అంతవరకు అదృశ్య రూపంలో అక్కడే ఉండి ఆ విశేషాలన్నీ చూస్తున్న ఇంద్రుడు సుపర్ణుని ముందు నిజ రూపాన్ని బయల్పరుచుకుంటూ, మహాసత్వ, లోకైక భీకరమైన నా వజ్రాయుధాన్నే అరికట్టిన నీకు సాటి అయిన వీరుడు 14 లోకాలలోనూ లేడని అంగీకరిస్తున్నాను. ఇప్పటి నుండి నువ్వు నాకు ప్రియ స్నేహితుడవై మెలిగేటట్టు అనుగ్రహించు అని వేడుకున్నాడు. సుపర్ణుడు అతన్ని స్నేహపూర్వకంగా సంభావిస్తూ, అమరేంద్ర, ముక్కోటి దేవగణాలకే కాక ప్రాపంచికమైన అన్ని ధర్మాలకు అధిపతివైన నీ మైత్రి సిద్ధించినందుకు నేను ఉప్పొంగిపోతున్నాను. ఈ మైత్రి చిహ్నంగా నీకొక ఉపాయాన్ని చెబుతున్నాను, విను. నేను నా తల్లి దాస వృత్తిని తొలగించాలనే దృఢ దీక్షకు కట్టుబడి నా సవతి తల్లి కుమారులైన నాగులకు ఇవ్వడం కోసం ఈ అమృత కలశాన్ని తీసుకొని పోతున్నాను. ఈ అమృతం వారు వెంటనే అనుభవించకుండా నేను కాలహరణం చేయిస్తాను. ఆ సమయంలో నువ్వు వచ్చి తిరిగి స్వాధీనం చేసుకుని వెళ్ళిపో అన్నాడు. ఇంద్రుడు ఆ ఉపాయశాలిని కౌగిలించుకొని, మిత్రమా, నీ హృదయం ఎంత స్నేహమయమో ఊహించుకోలేకపోతున్నాను. నీ మంచితనం నన్ను వశం చేసుకుంటోంది. నీకేదైనా వరం ఇవ్వాలని నా మనసు ఆరాటపడుతోంది. ఏం కావాలో నిస్సంకోచంగా అడుగు సుపర్ణ అన్నాడు ఇంద్రుడు.
సుపర్ణుడు కొన్ని క్షణాలు ఆలోచించి, దేవేంద్ర, నాకు నా తల్లికి నీచమైన దాసవృత్తిని కలిగించిన నాగుల మీద పగ తీర్చుకోవాలని నా హృదయం ఉర్రూతలూగుతోంది. భవిష్యత్తులో సర్పాలే నా ఆహారంగా నేను ఎన్నుకుంటాను. వాటిని భక్షిస్తే పాపం రాకుండా నాకు వరమివ్వు అని కోరుకుంటున్నాను అన్నాడు. ఇంద్రుడు పరమానందంతో ఆ వరాన్ని అనుగ్రహించి పక్షిరాజును వీడుకొని తిరోహితుడైపోయాడు. అనంతరం సుపర్ణుడు నాగుల దగ్గరికి వచ్చి ఏపుగా ఉన్న దర్భల మీద అమృత కలశాన్ని ఉంచి, ఇదిగో అమృత భాండం సురేంద్రుని సంరక్షణలో ఉన్న ఈ కలశాన్ని నా బాహుబలంతో సంపాదించి మీకు ఇస్తున్నాను. పంచభూతాల సాక్షిగా నేను నా తల్లి దాస విముక్తులమయ్యాము. మీరందరూ శుభ్ర శరీరులై వచ్చి ఈ అమృతాన్ని సేవించండి. అశుచులై ఎంత మాత్రం ఈ పవిత్ర కలశాన్ని అంటరాదు సుమా అని హెచ్చరించి అదృశ్యరూపుడై అక్కడే పొంచుకొని ఉన్న ఇంద్రుణ్ణి వీడుకొని తల్లి దగ్గరకు వెళ్ళిపోయాడు సుపర్ణుడు. ఆ తర్వాత నాగులందరూ పరమానందంతో ప్రక్కనే ఉన్న నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఇంద్రుడు అమృత కలశాన్ని తీసుకొని తన లోకానికి వెళ్ళిపోయాడు. నాగులు స్నానం నిర్వర్తించుకొని ఆత్రంగా వచ్చి చూసేసరికి అక్కడ అమృత కలశం కనిపించలేదు. తమ మందభాగ్యాన్ని నిందించుకుంటూ అమృత బిందువులు ఒకటి రెండైనా అక్కడ చింది ఉంటాయన్న ఆశతో నాగులు ఆ దర్భలను నాకసాగారు. వెంటనే వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. అప్పటి నుంచే పాములకు ద్విజిహ్నులు అని పేరు వచ్చింది. అమృత కలశం స్పర్శ వల్ల దర్భలు పవిత్రమైనవిగా గనకెక్కాయి. అలా శత్రువులను వంచించి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకొని మిత్రునికిచ్చిన మాట నిలబెట్టుకుని అమృతం తిరిగి స్వస్థానం చేరినందుకు సంతోషిస్తూ సుపర్ణుడు దాసవిముక్తురాలైన తల్లిని తన వీపు మీద ఎక్కించుకొని తన తండ్రి సన్నిధికి వెళ్ళిపోయాడు. ఆ సుపర్ణుడే గరత్మంతుడనే నామాంతరంతో విశ్వవిఖ్యాతుడై వెలిగాడు. పుణ్యమూర్తి అయిన గరత్మంతుని చరిత్ర ఇది అని సూత మహర్షి శౌనకాది మునులందరినీ కలియజూశాడు. ఆ పవిత్ర చరిత్రను వినడం వల్ల అందరి ముఖాలలోనూ గరుడదేవుని పట్ల భక్తిభావం వెల్లివిరుస్తున్నట్లు గ్రహించాడు ఆ మహర్షి. పురాణ చక్రవర్తి ఉదంకుడు, జనమేజయుడు, గరత్మంతుడు కాకుండా ఇంకా ఎవరైనా పాముల మీద పగబట్టిన ప్రసిద్ధులు ఉన్నారా అని ప్రశ్నించాడు శౌనకముని.
ఉన్నాడు మహాముని. రురుడనే తపస్వికి పాములంటే మహాకోపం. కనిపించిన పామునల్లా కొట్టి చంపేవాడు అన్నాడు సూతుడు. రురుడా? అతడెవరు స్వామి? ఆ కథ కూడా శుభకరమైనదే, వినండి చెబుతాను అని సూత మహర్షి కొన్ని క్షణాలు ఊపిరి పీల్చుకొని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. సుకన్యకు చ్యవన మహర్షి వల్ల ప్రమతి అనే కుమారుడు కలిగాడు. ఆ ప్రమతి ఘృతాచి అనే అప్సరసను వరించి ఆమె వల్ల ఒక పుత్రరత్నాన్ని పొందాడు. ఆ కుమారుడే రురుడు. అభినవమారుడైన ఆ రురుడు యవ్వన దశలో అడుగు పెట్టగానే విశ్వావసుడనే గంధర్వరాజుకు మేనక వల్ల జన్మించిన స్థూలకేశుడనే మునీశ్వరునిచే పెంచబడిన ప్రమద్వర అనే యువతిని గాఢంగా ప్రేమించాడు. ఆ బాలికామణి అద్వితీయ సౌందర్య రాశి కాబట్టే ప్రమద్వర అని పేరు పెట్టారు. ఒకరోజు ఆ చెలి తోటి నెచ్చెలులతో స్థూలకేశుని ఆశ్రమ ప్రాంతంలో ఆడుకుంటూ ఉండగా క్రూరమైన ఒక సర్పం కాటు వేసింది. వెంటనే ఆ సుకుమారి మృత్యువు పాలైంది. స్థూలకేశునితో పాటు ఆశ్రమవాసులంతా దుఃఖించారు. ఆ వార్త విని వెంటనే రురుడు పరుగు పరుగున అక్కడికి వచ్చాడు. చచ్చిపడి ఉన్న తన ప్రియురాలిని పునరుజ్జీవితను చెయ్యమని, అలా చేస్తే తన తపఫలమంతటినీ దారపోస్తానని దేవతలను ప్రార్థించాడు. వెంటనే ఆకాశం నుండి అశరీరవాణి, నీ ఆయుష్లో సగపాలు ఆ కన్యకు దారపోస్తే ఆమె తిరిగి జీవిస్తుంది అని పలికింది. రురుడు తన ఆయువులో అర్ధభాగం ప్రమద్వరకు ఇచ్చి బ్రతికించుకున్నాడు. అతని చిత్తశుద్ధికి మెచ్చుకొని తన పుత్రికను పునరుజ్జీవితను చేసినందుకు బహుమతిగా ఆమెనే ఇచ్చి స్థూలకేశముని రురునికి వివాహం చేశాడు. అప్పటి నుంచి ఆ ముని కుమారుడు సర్పజాతి మీద అలక వహించాడు. ఎక్కడ పాము కనిపిస్తే అక్కడే దాన్ని హతం చేసేవాడు. ఒకనాడు ఒక పామును కర్ర ఎత్తి కొట్టగానే అతని కళ్ళకు ఆశ్చర్యాన్ని ఘటిస్తూ ఆ పాము ఒక మునిగా మారిపోయింది. స్వామి, తమరెవరు? సజ్జన పీడితము సకలారిష్టదాయకము అయిన ఈ సర్ప స్వరూపాన్ని ఎందుకు ధరించారు అని ప్రశ్నించాడు. నాయనా, నా పేరు సహస్రపాదుడు. ఖగముడనే పేరుగల నా మిత్రుని మీద ఒకరోజు నేను పరిహాసం కోసం ఒక గడ్డిపామును విసిరివేశాను. అందుకు అతడు కోపించి సర్పానివై పడి ఉండు అని నన్ను శపించాడు.
తర్వాత శాంతించి భార్గవ వంశీయుడైన రురుడు నీకు శాప విముక్తిని కలిగిస్తాడు అని చెప్పాడు. అప్పటి నుంచి ఇలా పామునై ఉన్నాను అని వివరించాడు ఆ ముని. స్వామి, నా వలన మీకు స్వస్వరూపం సిద్ధించినందుకు చాలా సంతోషిస్తున్నాను అన్నాడు రురుడు చేతులు జోడించి నమస్కరిస్తూ. నాయనా, నీ వినయం నాకు గొప్ప ఆనందాన్ని చేకూరుస్తోంది. ఉత్తమ కర్మలతో చిరకాలం వర్ధిల్లుదుగాక. ఇప్పటి నుంచి పాములను చంపడం చాలించి శమదమాది శాంత గుణాలను అలవర్చుకో. సర్వభక్షకుడైన అగ్నిదేవుని బారి నుంచి ఆస్తికుడనే బ్రాహ్మణుడే కదా కాపాడాడు. హింస తపోసిద్ధికి మొదటి శత్రువు అని బోధించి సహస్రపాదుడు తన నివాసానికి వెళ్ళిపోయాడు. రురుడు ఆ మహనీయుని బోధను పాటించి అప్పటి నుంచి సర్పహింసను మానుకున్నాడు అని సూత మహర్షి రురుని చరిత్రను వివరించగానే ఒక ముని, సూత మునీంద్ర, అగ్ని సర్వభక్షకుడని సెలవిచ్చారు కదా, అతనికి సర్వభక్షకత్వం ఎందుకు కలిగిందో వివరించండి అని అడిగాడు. మహాపవిత్రుడైన అగ్నిహోత్రునికి సంబంధించిన ఈ వృత్తాంతం వినడం చాలా పుణ్యం చేసుకోవడమే అవుతుంది. వినండి నాయనా అని సూత మహర్షి ఇలా వివరించసాగాడు.